హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు పట్టణంలో ఆదివారం హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామీజీలతో పాటు డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. కోడుమూరు పట్టణంలోని పాత బస్టాండ్ నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు భారీ సంఖ్యలో ప్రజలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలను ఉద్దేశించి వారు ప్రసంగించారు. పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు.
తర్వాత మనం భోజనం చేయడం సనాతనమైనటువంటి విధి. ఇవి పాటిస్తే మనం హిందువులం అవుతాం. మన హిందూ ధర్మానికి ఎప్పటికీ గ్లాని ఉండదు. ఎవరి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే వందే.
నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మనే భూతావాసాయ భూతాయ భూతాయ పరమాత్మనే. అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ
ఓకేనా? అందరికీ శుభాశీస్సులు. ధర్మాన్ని కాపాడండి, అది మనల్ని కాపాడుతుందని పెద్దలు చెప్పారు. దాన్ని ప్రతి ఒక్కరు ఆచరించండి. దేవాలయ వ్యవస్థను కాపాడండి. అలాగే సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్న వాళ్ళని అరికట్టండి. మొన్న బహిరంగంగా ఒక మహమ్మదీయ మత పెద్ద, మా దినం ఒకటి వస్తుంది, మేము తరిమి తరిమి ఉరికించి కొడుతుంటే దాక్కోవడానికి సందులు సరిపోవని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంతవరకు అయింది, ఏ ఒక్కరు కూడా ఆయన మీద యాక్షన్ తీసుకోలేదు. ఎంతటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామో ఆలోచించాలి. మన దేశంలో ఉంటూ మనకే వార్నింగ్ ఇస్తున్నారంటే చాప కింద నీరులాగా ఎలా పాకిపోతుందో పెద్దలు గ్రహించాలి. దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలి. సదా ధర్మాన్ని కాపాడడానికే మా జీవితాలు మేము త్యాగం చేసి సన్యసించాం. మేము సమాజ హితం కోరేవాళ్ళం. ఏ ఒక్క స్టేట్మెంట్లో కానీ మేము సమాజాన్ని అల్లోల అల్లకల్లోలం చేయాలని మాట్లాడలేదు. మాలాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని జీవించాల్సిన సమాజం ఈనాడు బెదిరింపులకు పాల్పడుతుందంటే దీన్ని ప్రతి ఒక్కరు దృష్టిలో తీసుకోవాలి. దీన్ని తక్షణం అరికట్టాలని తెలియపరుస్తూ ధర్మో రక్షతి రక్షిత.